నమస్తే, welcome to our channel. Y C P అధినేత జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకుందా? ఎప్పుడు బొట్టు పెట్టుకొని ఆయన ఈ రోజు జరిగినటువంటి పిఎస్సి మీటింగ్లో బొట్టు ఎందుకు పెట్టుకున్నారు? ప్రస్తుతం ఇదే చర్చనీయాంశంగా మారింది. మరి ఆయన ఈరోజు బొట్టు ఎందుకు పెట్టుకుని వచ్చారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా అసలు మీరు అక్రమ అరెస్టులు చేసుకోండి, ఎన్ని రోజులైతే అన్ని రోజులు జైల్లో పెట్టుకోండి, మేమేం భయపడం, మీ తాటాకులు చప్పుళ్ళకు మేమేం భయపడం అని చెప్తూ ఉండేవారు. మరి నిన్న బెంగళూరు నుంచి తాడేపల్లి రాగానే గవర్నర్ని కలవడం, తర్వాత ఈరోజు పొలిటికల్ అడ్వైజరీ కమిటీతో భేటీ ఏర్పరచడం, ఇదంతా ఒక ఎత్తు అయితే ఎప్పుడూ లేనిది ఈ సమావేశానికి బొట్టు పెట్టుకుని వచ్చారు సార్. ఏంటంటారు, ఈ బొట్టు ఎందుకు పెట్టుకుని వచ్చారంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి బొట్టు ఎందుకు పెట్టాడో తెలియదు కానీ ఇప్పుడు ఆ మీటింగ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి బొట్టు గురించే మాట్లాడుకున్నారు. అక్కడ మీరేదో చెప్పారు పొలిటికల్ అడ్వైజరీ కమిటీ అన్నారు, కానీ అక్కడ అడ్వైజర్లు అడ్వైజ్ ఇచ్చేంత సీన్ ఎవరికి లేదు. అక్కడ అక్కడ ఉన్నది ఎవరంటే ఈ రోజా, లక్ష్మీపార్వతి, విడదల రజని వీళ్ళు ఉన్నారు అక్కడ. తమ్మినేని సీతారాము వాళ్ళేమి ఇస్తారు సలహాలు. మొత్తం వాళ్ళందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి బొట్టు ఎందుకు పెట్టుకున్నాడు, పెట్టుకొని వచ్చాడు అని చెప్పి దీని మీదే మాట్లాడుకున్నారు. చాలా వాళ్ళు ఆ మీటింగ్లో ఏం మాట్లాడుకున్నారో బయటికి రాలే, బయటికి తెలియదు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏంటి అంటే, నీకు మీటింగ్ పెట్టేటప్పుడు మైకులు గీకులు అన్నీ లేకుండా చూసుకుంటాడు. చూసుకొని ఏం మాట్లాడతారో తెలియదు. ఆ తర్వాత ఒక వీడియో రిలీజ్ చేస్తారు. ఆ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం ఉంటుంది, ఎడిట్ చేసి రిలీజ్ చేస్తారు. ఇది ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి జరిగేది. మీటింగ్ విజువల్స్ పంపించారు. ఆ విజువల్స్లో సౌండ్ లేదు, ఊరికిట్ట కెమెరా ఇట్ట తిప్పారు. ఈయనేమో నవ్వుతూ ఉంటాడు, మిగిలిన వాళ్ళందరూ ఏడుస్తూ ఉన్నారు. ఒక అందరికీ కేసులే ఉన్నాయి కదా. పక్కన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు, ఆయన బాధపడుతూ ఉన్నాడు, కొడుకు జైల్లో ఉన్నాడు కాబట్టి అందరూ బాధపడుతూ ఉన్నారు. ఈయనొక్కడు, ఈయనకి తెలుసు కదా కెమెరాతో షూట్ చేస్తున్నారని, నవ్వుతూ ఈహీ ఆహాహా నవ్వుతూ కనిపించాడు అనమాట. అప్పుడు బొట్టు పెట్టుకొని కనిపించాడు. బొట్టు పెట్టుకున్న అంటే చాలామంది అనుకున్నారు, అమ్మో జగన్మోహన్ రెడ్డి మరి మళ్ళీ ఏదన్నా, ఆయన చెప్పాడు కదా నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటానని చెప్పాడు కదా, మరి బయటకు వచ్చాడు కదా బొట్టు పెట్టుకొని వచ్చాడేమో అని అనుకొని చాలామంది అనుకున్నారు. ఎవరు తన వైజాగ్లో ఒక స్వామి ఉంటాడు కదా, స్వామి స్వరూపానందేంద్ర సరస్వతి. మరి ఆయన ఇప్పుడు ప్రస్తుతం హిమాలయాలకు వెళ్ళాడు, ఆ ఋషికేశు, హరిద్వారు. అక్కడి నుంచి ఏమన్నా వచ్చాడేమో, వచ్చి ఏదో ఆశీర్వదించి
అక్కడి నుంచి వచ్చారంటారా సార్? అక్కడి నుంచి బొట్టు పంపించారంటారా?
ఏదో జరిగి ఉంటుంది, ఏదో జరిగి ఉంటుంది. అప్పుడు కూడా ఆశీర్వదించాడు. మళ్ళీ నువ్వు ముఖ్యమంత్రి అవుతావు అన్నాడు. పదకొండు సీట్లు వచ్చినాయి. ఆయన మరి ఆయనే వచ్చి మరి బొట్టు పెట్టాడా లేకపోతే బొట్టు అక్కడి నుంచి పంపించాడా మనకు తెలియదు. కానీ మీటింగ్లో బొట్టు పెట్టుకున్నాడు. మీటింగ్ అయిపోగానే, ఈ పిఎస్సి మీటింగ్ అయిపోగానే ఒక ఫోటో తీసుకున్నాడు. ఎవరో గెస్ట్లు వచ్చారు, నేను కావాలనే ఆ గెస్ట్లని నేను చూపించట్లేదు. వెంటనే మీటింగ్ ఇక్కడ అయిపోయింది, ఇటు పక్కకు వచ్చాడు, బొట్టు చెరుపుకున్నాడు. బొట్టు లేదు, చెరుపుకొని ఉన్నాడు. అంటే బొట్టు ఆనవాళ్ళు అయితే కనపడుతూ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డికి బొట్టు లేదు, చెరిపేసుకున్నాడు. ఎందుకు ఈ నాటకాలు? నువ్వు వీడియోలు తీర్చుకుంటున్నావని తెలుసు, నీ మీటింగులో అందరూ కూర్చున్నారని తెలుసు, నువ్వు బొట్టు పెట్టుకొని నాటకం ఆడటం ఎందుకు? నువ్వు వెంటనే ఐదు నిమిషాల్లో దాన్ని చెరుపుకోవటం ఎందుకు? మొత్తం కరెక్ట్గా
అంటే దీని ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
అంటే ఏం లేదు, ఏదో మొత్తం వీళ్ళందరూ చూసి ఏదో ఇవాళ మంగళవారం కదా, ఆ మొత్తం ఏదో ఆంజనేయ స్వామికి ఏమన్నా పూజ చేయించాడేమో బాగా ధైర్యం రావడానికి, ఈ కేసులన్నీ ఎదుర్కోవడానికి అని ప్రజలు అనుకోవాలి అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈ రాజకీయాలన్నీ, ఈ నాటకాలన్నీ ఆడుతుంటాడు. రాజకీయాల్లో కులాన్ని, మతాన్ని విస్తృతంగా వాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కులాలని విపరీతంగా వాడాడు, కులం కార్డే వాడాడు, అబద్ధాలు ప్రచారం చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత అదే ప్రయోగం మళ్ళీ చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కులాల మధ్య తగాదా పెట్టడంతో పాటు మూడు రాజధానులని చెప్పి సెంట్రల్ ఆంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ మధ్య తగాదా పెట్టడానికి ప్రయత్నం చేశాడు. ఇప్పుడు మళ్ళీ అదే ప్రయోగం చేయబోతున్నాడు, చేస్తూ ఉన్నాడు. ఎక్కడ సక్సెస్ కావట్లా. దాంతో ఇప్పుడు ఈ బొట్టు వ్యవహారాన్ని తీసుకొచ్చుకున్నాడు. ఆ బొట్టు పెట్టుకొని వీడియో తీసేసి నవ్వుతూ ఒక వీడియో తీసి రిలీజ్ చేస్తే, అంతకుముందు మనం చూసాం కదా, హిందూ ధర్మ రక్షకుడు అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి ఓ పెద్ద ప్రచారం చేశాడు. హిందూ ధర్మ రక్షకుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి టైంలో వేదాలన్నింటినీ కాపాడాట. అది పరిస్థితి. అందుకని ఇప్పుడు బొట్టు పోని ఉంచుకుంటే వెంటనే ఆ మీటింగ్ అయిపోయిన వెంటనే జరిగిన మీ వాళ్ళు ఎవరో వచ్చి కలిశారు. కలిసినప్పుడు ఇక్కడ కూడా బొట్టు ఉన్నట్టయితే జగన్మోహన్ రెడ్డి ఏదో పూజ చేసి బొట్టు పెట్టుకున్నాడని మనం కూడా నమ్మచ్చు. అంటే అది కేవలం రాజకీయం కోసం ఒక నాటకీయంగా ఒక బొట్టు పెట్టుకొని కనిపించినట్టుగా మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. మీటింగ్ అయిపోగానే బొట్టు చెరిగిపోతుంది. ఎట చెరిగిపోతుంది? అది కూడా మామూలు కుంకుమ కాదు, అది సింధూరం. ఆంజనేయ స్వామికి పెట్టే సింధూరం. సింధూరం అంత అంత తుడుచుకుంటే తప్ప పోదు. మరి తుడుచుకున్నాడా లేదా? జగన్మోహన్ రెడ్డి ఇటువంటి నాటకాలు చాలా వేస్తాడు. ఇంకా భవిష్యత్తులో కూడా ఇటువంటి నాటకాలే వేస్తాడు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇది జగన్మోహన్ రెడ్డి బొట్టు కదా. ఆయనైతే వెళ్ళి పూజ చేయించాడని నేనైతే అనుకోను. ఎవరో ఆ స్వామి పంపిస్తే ఆ ఇది కూడా మనకి రాజకీయానికి పనికొస్తుందిలే అన్న ఉద్దేశంతో పెట్టుకొని ఉంటాడు.
మరి మొత్తానికి రాజకీయ నాటకంలో భాగంగానే ఈ బొట్టు కథ నడిచిందని, జగన్మోహన్ రెడ్డి ఇటువంటి నాటకాలే చేస్తారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.